Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయ కాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనము. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములో వారికి మహాదుర్గమగును. ప్రియులారా, నలిగిన వారికి అనగా హింసకు గురి అయిన ప్రజలకు యెహోవా శరణ్యం. కష్ట సమయాల్లో ఆయనే వారికి ఆశ్రయము. అవును, ఆయన తన ప్రజల పాలిట ఆశ్రయదుర్గం. ఆయన్ను మనస్ఫూర్తిగా వెతికే వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. కీర్తనల గ్రంథము నలభై ఆరవ కీర్తన ఒకటో వచనం ప్రకారంగా దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అవును పిల్లరా, దేవుడు మనకు ఆశ్రయము దుర్గమై ఉంటున్నాడు. ఆపద సమయాల్లో ఆయన మనకు ఒక నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి మనము ఎవరిని ఆశ్రయించాల్సిన అవసరం లేదు. యెహోవా మనకు నమ్ముకునదగిన సహాయకుడు. ఆయన నలిగిన వారికి ఒక మహాదుర్గము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.